నర్య ప్రజాం గోపాయామృతస్మాయ దివసే జాతాంజనిష్యమానాంచామృతే సఖ్యే ప్రతిష్ఠితాం అధర్వపితుం మే గోపాయారసమన్నమిఘ్నాయుషే అధర్దాయుషే యాదోయే చతుష్పదః అష్టాదపాత్
అది ఉండాలి పెద్ద
ఈ మనకి గడ్డి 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 ఉన్నాయి కదా లోపల బీరువాలో.
బాగుంది. రామారావు రామారావు అది వేసాను రామారావు సార్.
అక్కడ వస్తా చేస్తానండి.
అవి పెద్దవి బాగుండి. చిన్న వీడియో తీస్తావా?
మా రమేష్ గారు ఈ సంవత్సరం ఏ మరి
చేయండి, మీ అందరికీ తోడ్పాటు బాగుంటుందండి అన్ని విధాలు.
భార్య భర్త ఇద్దరు.
మధ్యలో నుంచోండి.
ఒక్క నిమిషం బాబీ.
కేతరుషామే చక్రే దీర్ఘమాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. శ్రీభూనీలా సమేత వెంకటే.
శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర వారి మందిరంలో మరి ఈరోజు మా అధ్యక్షులు మన సారీ కమిటీ సభ్యులు అయినటువంటి అల్లం రమేష్ గారు దంపతులు, అదేవిధంగా వనితా క్లబ్బు అధ్యక్షురాలు శ్రీమతి వాణి, ఆ కమిటీ సభ్యులు అందరూ సమక్షంలో ఈరోజు ఈ దేవస్థానం హౌసింగ్ బోర్డు వెంకటేశ్వర వారి దేవస్థానానికి ఒక లిఫ్ట్ తయారు చేయాలని కమిటీ సభ్యులందరూ కూడా మేము తీర్మానం చేసుకుంటే మొట్టమొదటిసారిగా నా నేను ఇస్తాను అని చెప్పి ఆయన ఐదు లక్షల రూపాయలు మరి ఇవ్వటం జరిగింది.
ఉపాధ్యక్షులు
వారికి వారి కుటుంబానికి ఎప్పుడు కూడా స్వామివారు ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, వారి స్వామివారి సేవలో ఎప్పుడు కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా పాలు పంచుకోవాలని, అలాగే ఈ వనితా క్లబ్బు సభ్యులు కూడా యాక్టివ్గా అందరూ టౌన్లో మంచి కార్యక్రమాలు చేయాలని, మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి మంచి తోడ్పాటు స్వామివారు ఉండాలని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
కాలనీలో వేయించేసినటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి మందిరంలో కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఆ, కళ్యాణ మండపానికి లిఫ్ట్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ లిఫ్ట్ సౌకర్యానికి అయ్యే ఖర్చులో ఐదు లక్షల రూపాయలు చందాగా మా రమేష్ గారు, రమేష్ గారు అంటే రైస్ మిల్ రమేష్ గారు అంటాం, అలాగే వారి శ్రీమతి ఆ, వాణి గారు, వారు ఆ, వనితా క్లబ్ అధ్యక్షురాలుగా ఈ సంవత్సరమే ఎన్నుకోబడిన కారణంగా ఈ సందర్భంగా వనితా క్లబ్ సభ్యులందరి తరఫున వారు ఈ డొనేషన్ని మా స్వామివారికి సమర్పిస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే వనితా క్లబ్ వారు అందరికీ కూడా ఆ, పేరు పేరున మా అసోసియేషన్ మరియు మా కా మా టెంపుల్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వెంకటేశ్వర కళ్యాణ మండపం లిఫ్ట్ నిమిత్తం మా అల్లం రమేష్ గారు సత్యవాణి దంపతులచే ఈరోజు ఐదు లక్షల రూపాయలు సహాయం అందించినారు. మరి ఎందరో దాతలు మరి హౌసింగ్ బోర్డులో వేంచేసిన శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి ఎన్నో మంది ఎంతో మంది దాతలు వచ్చేసి ఈ స- ఈ స- ఈ ఆలయాన్ని దినదినాభివృద్ధి చెందుతుంది. దంపతులకు మా ఆలయం తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలు.
వెంకటేశాయ. మన భీమవరం పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో స్వామివారి యొక్క విశేషమైనటువంటి కళ్యాణోత్సవాలన్నీ కూడా నిర్వహించడానికి గాను శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయ అధ్యక్షులు కందేటి వెంకటరాజు గారు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో వైభవంగా అలా జరుగుతూ ఉండగా భక్తుల కోరిక మేరకు భక్తులు వివాహాది శుభకార్యములు నిర్వహించుకునే విధంగా పైన బహుళ అంతస్తుగా పద్మావతి కళ్యాణ మండపం, ఏసీ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తుల సౌకర్యం కొరకు ఒక లిఫ్ట్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనగానే అల్లం వెంకటనాగ రమేష్ గారు వారి యొక్క దంపతులు సత్యవాణి గారు వారిద్దరూ కూడా ముందుగా స్వామివారికి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వారు ఐదు లక్షల రూపాయలు స్వామివారి యొక్క సన్నిధిలో ఆలయ అధ్యక్షుల వారికి అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా అందజేయడం జరిగింది.
రోజు ఎంతో శుభదినంగా మేము జరుపుకుంటున్నటువంటి ఈ రోజు బ్యాంక్ కాలనీలో భీమవరంలో హౌసింగ్ కాలనీ అందున్న శ్రీ వెంకటేశ్వర పద్మావతి దేవి క- దేవస్థానం నందు మరి అల్లం రమేష్ వాణి గారి నేతృత్వంలో మా కాపు వనితా క్లబ్ తరఫున ఈ కళ్యాణ మండపం ఉంది ఇక్కడ, ఏసీ కళ్యాణ మండపం. దానికి లిఫ్ట్ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వటం జరిగింది దేవస్థానానికి. మరి మా క్లబ్ తరఫున ఈ చిన్న కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మరి మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో జరుపుకుంటున్నట్టు జరుపుకున్నందుకు గాను మేము చాలా సంతోషిస్తున్నాం. మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి వారి దంపతులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you so much అండి.
మనకి ఇచ్చేసిన కమిటీ వనితా క్లబ్కి ఇప్పుడు అధ్యక్షురాలుగా అల్లం వాణి గారు. అల్లం వాణి గారు మొదటి సేవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చేయాలి అని చెప్పి ఈ లిఫ్ట్ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. వాళ్ళు ప్రతి సేవలోనూ కూడా వాళ్ళు దంపతులు ఇద్దరు ముందు ఉంటారు గారు. వెంకటేశ్వర స్వామి చేసే సేవలో వాళ్ళకి ఇంకా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాన్ని కలిగించి వాళ్ళని ఇంకా అభివృద్ధి చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వాళ్ళ భవిష్యత్తులో చేయాలని మా కమిటీ మా క్లబ్ తరఫున అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.